చాలా సంతోషం. గత పది రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఇక్కడ మున్సిపల్ సిబ్బంది, అదేవిధంగా ఎండోమెంటు, భక్త బృందం అందరం కూడా రావడం జరిగింది. ఆ రోజుకి ఈ రోజుకి చూసిన తేడాని చాలా సంతోషంగా ఉంది. బాగా పనిచేశారు సిబ్బంది అందరూ కూడా, వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారు దూరదృష్టితో భక్తుల మనోభావాలకు అనుగుణంగా మరి గతంలో ఏదైతే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ చిన్న కొండ కూడా వచ్చేటటువంటి అవకాశం లేక భక్తులు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. ఈ రోజున మరలా మనకు సాంప్రదాయంగా ఉన్నటువంటి ఈ పండగని ఈ పెద్ద బజారు కానివ్వండి, ఊరంతా పండగ చేసుకుంటున్నాం. ఈరోజు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో మనం మరలా గతంలో మాదిరిగా గత వంద సంవత్సరాల నుంచి ఏ విధంగా చేసుకుంటున్నామో అదేవిధంగా ఊరంతా పండగ చేసుకుంటూ ఊర్లో అన్ని ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఎమ్మెల్యే గారి నేతృత్వంలో చేసుకుంటామన్నాం. ప్రభుత్వ అధికారులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తామన్నారు. వీరితో పాటు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు పైన కూడా రామలింగేశ్వర స్వామి మరి గుడి అక్కడ లేనప్పటికీ కూడా ఉత్సవ విగ్రహాల ద్వారా ఎండోమెంట్ వారు, అదేవిధంగా హిమాలయ స్వామి అమ్మ ట్రస్ట్ వారు అందరి నేతృత్వంలో కూడా బ్రహ్మాండంగా ప్రభుత్వము, అటు స్వచ్ఛంద సంస్థలు, హిమాలయ స్వామి వీళ్ళందరి నేతృత్వంలో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాన్ని, ప్రత్యేక పూజలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరికీ మనవి, చిన్నకొండని అందరూ ఆనందంగా సందర్శించుకుందాం. ఇక్కడ కూడా భక్తులందరూ కూడా శివశక్తి ఫౌండేషన్ ద్వారా, ఇతర మరి స్వచ్ఛంద సంస్థల ద్వారా ఇక్కడ కూడా పలహార కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కొండ మీద కూడా భోజనాన్ని, పలహార కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఉన్న వాస్తవాన్ని ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇంత కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎండోమెంట్ వారికి, మున్సిపాలిటీ వారికి, ఇతర స్వచ్ఛంద సంస్థలు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు.
మున్సిపల్ కమిషనర్ గారిని, డిఈ గారిని, మున్సిపల్ సిబ్బందిని, ఎండోమెంట్ ఈఓ గారిని, వారి సిబ్బందిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. తిరునాళ్ళ సందర్భంగా తొలి ఏకాదశి పండగ, మన వినుకొండ పండగ తొలి ఏకాదశి పండగ రామలింగేశ్వర స్వామి గుడి మీదకి వెళ్ళటానికి పదిహేడో తారీఖు జరుగుతున్న తిరునాళ్ళ కోసం ఏర్పాటు చేయటం, ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. పది రోజుల క్రితం వచ్చినప్పుడు ఇక్కడ చెట్లు చేమలు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. మరి డిపార్ట్మెంట్లు అందరినీ పిలిచి విజిట్ పెట్టుకున్న తర్వాత, ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఆదేశాలని సమగ్రంగా అమలు చేసినటువంటి అధికారులకి అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు అంతా కూడా నీట్గా మొత్తం కూడా శుభ్రపరిచారు. పిచ్చి చెట్లు అన్నీ కూడా తీసేసి ప్రయా మన భక్తులందరికీ చక్కటి సౌకర్యాలు ఏర్పాట్లకి సిద్ధం చేస్తూ ఉన్నారు. అట్లాగే మంచినీళ్ళ స్టాల్స్కి, సేవా కార్యక్రమాలు, ప్రసాదాలు కౌంటర్లు ఏర్పాటు చేసే వాళ్ళకి స్థలాలు కేటాయించమని కోరటం జరిగింది.
చిన్నకొండ దాకా పై కొండ మీదకి కొండ మీదకి మెట్లు దారి వెళ్ళటానికి, అంటే మధ్యలో మెట్లు దారి ఘాట్ రోడ్డు వల్ల కొంత డిస్టర్బ్ అయింది కాబట్టి దాన్ని పునర్నిర్మించ నిర్మించడానికి సమయం పడుతుంది. అంటే ఈలోపు చిన్న కొండ మీద దాకా ఆ మెట్లన్నీ కూడా కొంత రీకన్స్ట్రక్ట్ చేయించి మొత్తానికి మెట్లు ఎక్కడానికి మెట్లు ఎక్కడానికి చాలా అనువుగా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే చిన్న కొండ మీద చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరగడానికి అన్నీ కూడా చక్కగా చెప్పి చెప్ప అప్పచెప్పిన బాధ్యతలన్నీ కూడా సక్రమంగా ఇప్పటిదాకా పూర్తి చేశారు. రేపు తిరునాళ్ళకు కూడా ఘనంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాను. చాలామంది కొంతమంది ప్రభలు కట్టాలని, నాటికలు వేయాలని, చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనేక మంది ముందుకు వస్తున్నారు. ఈ తిరు మన రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా తొలి ఏకాదశి పండుగ మన జిల్లాలో, మన రాష్ట్రంలోనే చాలా వినూత్ విశిష్టంగా జరగబోతూ ఉంది మన వినుకొండలో. ఈ భక్తులు కూడా ఈ సౌకర్యాన్ని, ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ రోజు కొండ మీద కూడా బస్సులు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఘాట్ రోడ్డు మీదుగా. సో కొండ మీదకి వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ శివుని యొక్క పూజ చేయడానికి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దేవాలయం నిర్మాణంలో ఉన్నందువలన ఉత్సవ విగ్రహాలు అక్కడ ఏర్పాటు చేసి భక్తుల సౌకర్యార్థం పైకొండ మీద బస్సు మార్గంలో ఘాట్ రోడ్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని కూడా భక్తులు వినియోగించుకోవాల్సి కోరుతున్నాము. ఎక్కువ బస్సులు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ డిఎం గారితో, ఆర్ఎం గారితో కూడా మాట్లాడి దానికి బస్ భక్తుల కోసం బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాం. చిన్నకొండ మీద పోలీసు వారు కూడా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరడం జరిగింది. ఆ రోజు భక్తులకి అన్ని సౌకర్యాలు చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదిహేడవ తారీఖు రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళ తొలి ఏకాదశి రోజు చాలా ఘనంగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు రాబోతున్నారు. వారందరికీ కూడా మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా అన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారుల్ని, స్వచ్ఛంద సంస్థలు కోరటం జరిగింది.